సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారు. ఏపీ సీఎం చంద్రబాబుతో జరిపిన చర్చల్లో 100కి 100% విజయం సాధించారు ఆయన. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ను నెరవేర్చారు. విభజన సమయంలో తెలంగాణ నుంచి ఏపీలో కలిపిన 5 గ్రామాలను తిరిగి తెలంగాణకు తీసుకొచ్చాక ఏమైనా చర్చించుకోండి, మాకు అభ్యంతరం లేదంటూ హరీష్ రావు పెట్టిన మెలికను సునాయాసంగా ఛేదించారు తెలంగాణ సీఎం. ఇక రేవంత్ మ్యాజిక్ తో తెలంగాణ ప్రజలు ఫిదా అవ్వక తప్పదు. ఏపీలో కలిపిన ఎటపాక, పురుషోత్తపట్నం, గుండాల, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు పంచాయతీలను తిరిగి ఇవ్వాలన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదనకు ఏపీ సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించినట్టుగా సమాచారం. ఈ గ్రామాలను తెలంగాణలో కలిపేందుకు రెండు రాష్ట్రాల సీఎంలు కేంద్ర హోంశాఖకు లెటర్ రాయాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. శనివారం ప్రజాభవన్లో రెండు రాష్ట్రాల సీఎంలు, మంత్రులు, ఉన్నతాధికారుల సమావేశం మొదలైన తర్వాత సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు మాట్లాడారు. కేంద్రంలో అధికారంలో ఉన్నందున తెలుగు రాష్ట్రమైన తెలంగాణకు సహకరించాలని చంద్రబాబును రేవంత్ కోరారు. ఇక విభజన సమస్యల పరిష్కారానికి కలిసి నడవాలని ప్రతిపాదనకు రాగా ప్రపంచంలో చర్చలతో పరిష్కారం కానిది ఏదీ ఉండదని ఇద్దరు సీఎంలు అంగీకారం తెలిపారు. రెండు రాష్ట్రాల ప్రజలకు ఆమోదయోగ్యంగా నిర్ణయాలుండాలని, ఏపీ తెలంగాణ ప్రజల సెంటిమెంట్, డెవలప్మెంట్స్ ఎక్కడా దెబ్బతినకుండా ముందుకు వెళ్లాలని నిర్ణయించారు. కృష్ణా నీటి పంపకాలపై కేంద్రంతో మాట్లాడి ముందుకు వెళ్లాలని డిసైడ్ అయినట్టుగా తెలుస్తోంది. తెలంగాణ ఏపీకి తప్పకుండా మంచి జరుగుతుందని, గతంలో తాను ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్నప్పుడు తెలంగాణ అభివృద్ధికి ఎంతో కృషి చేశానని, ఇప్పుడు కూడా తన వంతు సహకారం అందిస్తానని చంద్రబాబు చెప్పినట్టుగా తెలుస్తోంది. యువతకు డ్రగ్స్ శాపంగా మారిందని, ఈ సమస్య రెండు రాష్ట్రాలను వేధిస్తున్నదని సమావేశంలో చర్చించారు. మరో పంజాబ్లా మారకముందే డ్రగ్స్ ను కట్టడి చేయాలని నిర్ణయించారు. ఈ ప్రతిపాదనను సీఎం రేవంత్ రెడ్డి చేయగా ఏపీ సీఎం చంద్రబాబు ఓకే చెప్పారు. డ్రగ్స్, సైబర్ క్రైమ్ కట్టడికి కలిసి పనిచేసేందుకు సిద్ధమని ఆయన అన్నారు. 2014 ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో భాగంగా చివరి క్షణంలో కేంద్రం పోలవరం ఆర్డినెన్స్ ను తీసుకొచ్చి 7 మండలాలను ఏపీలో విలీనం చేసింది. ఈ ఆర్డినెన్స్ సవరిస్తే 5 గ్రామాలు తిరిగి తెలంగాణకు వచ్చే అవకాశం ఉంది. దీంతో కేంద్ర హోంశాఖకు లేఖ రాయాలని ఇరు రాష్ట్రాల సీఎంలు నిర్ణయించినట్టుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.